గత మూడు నెలల కింద సీఎం రేవంత్ రెడ్డి వరంగల్ టౌన్ వెళ్ళి అక్కడ రోడ్ల బ్యూటిఫికేషను, కొత్త బస్టాండ్ నిర్మాణానికి, కొత్త బస్టాండ్ నిర్మాణంలో భాగంగా డెవలప్మెంట్లు, వరంగల్ టౌన్కు రింగ్ రోడ్డు, ఇటువంటి ప్రతిపాదనలు వాగ్దానాలు చేసి రావడం జరిగింది. వీటిలో ముఖ్యంగా బ్యూటిఫికేషన్కి సంబంధించి నాలుగు కోట్ల నిధులు మంజూరు చేసినామని ఆ రోజు చెప్పారు. ఆ నాలుగు కోట్ల నిధులు మంజూరు చేస్తే ఆ బ్యూటిఫికేషన్ వర్క్ ఎంతవరకు వచ్చింది? టౌన్లో బ్యూటిఫికేషన్ చేస్తున్న ఆ వరంగల్ టౌన్లో పొల్యూషన్ని ఎంత కంట్రోల్ చేయగలిగారు అనేది పరిగణలోకి తీసుకోవాలి. ప్రజాధనాన్ని బ్యూటిఫికేషన్ పేరిట, ఇంకో పేరిట ఇంకో పేరిట దుర్వినియోగం చేయకుండా ఏదైతే గాలి కాలుష్యం, వాయు కాలుష్యం, శబ్ద కాలుష్యం వంటి వాటిని నివారించే కార్యక్రమంలో ఈ బ్యూటిఫికేషన్ అనేది ఒక పాత్ర పోషిస్తుంది. ఆ పాత్రని సద్వినియోగంగా పోషించేటట్లు నిర్ణయాలు తీసుకొని ఆ బ్యూటిఫికేషన్ కార్యక్రమాలు చేసిన విధానాన్ని జనాలకు అందుబాటులోకి తెస్తే అంతకు మించిన ఆనందం ఇంకోటి ఉండదు.